ఇప్పుడే అందిన వార్త, మాజీ ఎమ్మెల్యే బాడీగార్డ్కు ప్రమాదం, కత్తులతో దాడి, దుండగుడు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్ తనపై జరిగిన హత్యాయత్నాన్ని స్పందించాడు. ఏవి సుబ్బారెడ్డి, భూమా కిషోర్ రెడ్డి తనపై దాడి చేసినట్టు తెలిపాడు. నంద్యాల ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నటువంటి నిఖిల్ ప్లాన్ ప్రకారమే తనను హతమార్చేందుకు ప్రయత్నించారని చెప్పాడు. ఇక మంగళవారం రాత్రి అఖిలప్రియ ఇంటి ముందు పహారా కాస్తుండగా వాహనంతో అతివేగంగా వచ్చి తనను ఢీకొట్టారు. వెంటనే ప్రమాదం నుంచి తేరుకొని అక్కడి నుంచి పారిపోతుండగా తలపై రాడ్డుతో విచక్షణ రహితంగా కొట్టారని ఆందోళన వ్యక్తం చేశాడు. భూమా వర్గీయులు అనుమానం. ఒక నిఖిల్ తలపై బలంగా గాయాలయ్యాయని వైద్యులు వెల్లడించారు. బ్రెయిన్ బ్లడ్ క్లాట్ అయింది, ఇంకేదైనా ప్రమాదం ఉందనే కోణంలో పరీక్షలు చేస్తున్నట్లు కూడా వెల్లడించారు. ప్రస్తుతం భూమా అఖిలప్రియ ఇంటి ముందు పోలీసులు భారీగా మోహరించి, ఇదిలా ఉంటే గత ఏడాది లోక్సభ లోకేష్ యువగళం పాదయాత్రలో ఏవి సుబ్బారెడ్డిపై జరిగిన దాడిలో నిఖిల్ పాత్ర కీలక పాత్ర పోషించాడు. అందుకే ఏవి సుబ్బారెడ్డి వర్గీయులే నిఖిల్ని హతమార్చేందుకు ఈ దాడి చేశారని భూమా వర్గీయులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి అయితే.